Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ఉదయం శ్రీకి మెలక వస్తుంది. మెల్లగా రుద్రాన్ని విడిపించుకుని పైకి లేచి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర చేతులను తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత రుద్ర తల నిమురుతూ రుద్ర చెవి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ సాలంగే మిస్టర్ కేకే అని అంటుంది. రుద్ర అలాగే కళ్ళు మూసుకుని శ్రీ మెడ పట్టుకుని దగ్గరకు లాగి శ్రీ పెదవులకి ముద్దు పెట్టి వదులుతాడు. శ్రీకి ఏం జరిగిందో అర్థం కాక బొమ్మలా రుద్రాన్ని చూస్తూ ఉంటుంది. రుద్ర మాత్రం అలాగే కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడు. కాసేపటికి శ్రీకి రుద్ర ఏం చేశాడో అర్థమై మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రం కోపంగా రుద్రాన్ని కొడుతుంది. రుద్ర కళ్ళు తెరిచి శ్రీని చూసి ఏమైంది మా అని అంటాడు. ఆమె కోపంగా ఏమైందేంటి, నన్ను ఎందుకలా ముద్దు పెట్టుకున్నావు అంటుంది. రుద్ర నవ్వుతూ మరి నన్ను సాలేగాడంటావా? శ్రీ తల కొట్టుకుంటూ మట్టి బుర్ర అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. శ్రీ వెళ్ళగానే రుద్ర పక్కకి వచ్చి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి పెట్టేసి నవ్వుతాడు. తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయి ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్లో వర్క్ అంతా చూసుకుని వచ్చేసరికి బాగా లేట్ అయిపోతుంది. శ్రీ బాగా అలసిపోయి బెడ్ మీద పడుకుండిపోతుంది. రుద్ర వచ్చి శ్రీని లేపుతాడు. కానీ శ్రీ లేవదు. రుద్ర ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని శ్రీ దగ్గరికి వచ్చి లేపుతాడు. ఆమె మాత్రం కదలకుండా అలానే పడుకుని ఉంటుంది. రుద్ర ప్లేట్ పక్కన పెట్టేసి శ్రీని తన వైపుకి లేపుతాడు. శ్రీ కళ్ళు మూసుకొని పైకి లేచి రుద్రాని కూర్చొని రుద్రాని ఆనుకుంటుంది. రుద్ర ప్లేట్ తీసుకుని అన్నం కలిపి శ్రీ నోటు దగ్గర పెడతాడు. ఆమె నిద్రపోతూనే రుద్ర పెట్టింది తింటూ ఉంటుంది. రుద్ర మొత్తం తినిపించాక శ్రీని పడుకోబెట్టి దుప్పటి కప్పి వెళ్ళిపోతాడు. శ్రీ మెల్లగా కళ్ళు తెరిచి వెంటనే రుద్ర చేయి పట్టుకుని నువ్వెక్కడికి వెళ్ళకు, నాతోనే ఉండు అని అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ పక్కన పడుకుని శ్రీనే పట్టుకుంటాడు. ఆమె రుద్రాన్ని గట్టిగా హగ్ చేసుకుని రుద్ర ఎదలో గువ్వ పిల్లలా పడుకుని పోతుంది. రుద్ర శ్రీ తలని నిమురుతూ ఉంటాడు. శ్రీ అలాగే ఉండి నిద్రలోకి జారుకుంటుంది. ఆమె నిద్రపోయిందని తెలిసాక రుద్ర మెల్లగా శ్రీని వదిలి బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆమె నిద్రపోతుండగా రుద్ర వచ్చి శ్రీని లేపుతాడు. శ్రీ బద్ధకంగా కళ్ళు తెరిచి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర కంగారుగా శ్రీకి ఒక చీరిచ్చి వెళ్ళి ఫ్రెష్ అయ్యమంటాడు. ఆమె నిద్ర మత్తులోని రుద్రాని అయోమయంగా చూసి ఎందుకో అని అడుగుతుంది. రుద్ర కోపంగా శ్రీని దగ్గరికి తీసుకుని పెదవులు గట్టిగా ముద్దు పెట్టేస్తాడు. రుద్ర పెట్టినకి పెట్టిన ముద్దుకి శ్రీ షాక్ అయి దెబ్బకి మైకం వదులుతుంది. ఆమె కోపంగా రుద్రాన్ని తోసేసి ఏంటిది అని అరుస్తుంది. రుద్ర శ్రీకి చీర ఇస్తూ కోపంగా నేను చెప్పానుగా నాకు రెండోసారి చెప్పే అలవాట్లేదని, వెళ్ళి రెడీ అవ్వు టీకే అని అంటాడు. శ్రీ కూడా అంతే కోపంగా నీకేమైనా పిచ్చా, అర్ధరాత్రి అయింది, ఇప్పుడు వెళ్ళి రెడీ అవ్వమంటావేంటి, తల తిక్కగా ఉందా, ఏదైనా తాగావా, బంగారం లాంటి నా నిద్ర పాడు చేసావు, అంత అర్జెంట్ పని ఏముంది నీకు అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీకి రుద్ర అలా చేసేసరికి షాక్ అయి రుద్రాన్ని కొడుతూ నన్ను కిందికి దించుకేకే అని అరుస్తుంది. రుద్ర ఏం పట్టించుకోకుండా శ్రీని వాష్రూమ్ డోర్ దగ్గర దించి చీర ఇచ్చి వెళ్ళి కట్టుకో అంటాడు.
శ్రీకి రుద్ర అలా చేసేసరికి పిచ్చ కోపం వచ్చి కోపంగా నేను కట్టుకోను, అసలు ఎందుకు కట్టుకోవాలి అన్నట్టుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని వాష్రూమ్లోకి తీసుకెళ్లి చీర ఇస్తాడు. శ్రీకి రుద్ర ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాక ఏమైంది కేకే, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటుంది. రుద్ర శ్రీని షవర్ కింద నిల్చోబెట్టి టాప్ ఆన్ చేసేస్తాడు. శ్రీ కోపంగా కేకే ఏమైంది నీకు, ఇలా చేస్తున్నావేంటి అని వెళ్ళి ట్యాప్ ఆఫ్ చేస్తుండగా రుద్ర శ్రీని లాగుతాడు. శ్రీ రుద్ర మీద పడుతుంది. ఇద్దరూ షవర్ కింద తడుస్తూ ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. శ్రీ తేరుకుని రుద్రాన్ని విడిపించుకోవడానికి చూస్తూ ఉంటుంది. కానీ రుద్ర శ్రీని కదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. శ్రీ రుద్రాన్ని చూసి ఏంటిది, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని అంటుంది. రుద్ర శ్రీ పెదవులకి ముద్దు పెట్టి శ్రీని చూసి నా భార్య నా ఇష్టం, నేనేమైనా చేస్తా, ఇప్పుడు నువ్వు చీర కట్టుకుంటావా లేక నన్ను కట్టమంటావా అని అడుగుతాడు. కానీ అని శ్రీ ఏదో చెప్పే లోపలే రుద్ర శ్రీ చీరని తీయడానికి శ్రీ భుజం మీద చెయ్యి వేస్తాడు. ఆమె వెంటనే రుద్రాన్ని తోసేసి నేను కట్టుకుంటాను, నువ్వెళ్ళు అని అంటుంది. రుద్ర నవ్వుతూ మీ ఆడవాళ్ళకి ఏదైనా మర్యాదగా చెప్తే అస్సలు వినరే అని చీర శ్రీ చేతిలో పెట్టి తల విదిలించి వెళ్ళిపోతాడు. శ్రీ ఆలోచిస్తూ రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. రుద్ర బయట నుంచి నువ్వు ఇరవై నిమిషాలు నా ముందుండాలి, లేకపోతే నేనే లోపలికి వస్తా అని అంటాడు. శ్రీ తేరుకుని భయంగా బాబోయ్ వీడు వచ్చినా వచ్చేస్తాడు అని రుద్రాన్ని తిట్టుకుంటూ ఫ్రెష్ అయి చీర కట్టుకుని రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర శ్రీని చూసి నవ్వుతూ వచ్చావా, రావేమో, ఈరోజు నాకు ఆఫర్ ఇస్తావేమో అనుకున్నా టీకే అని అంటాడు. శ్రీ కోపంగా నాకంత ఆశ లేదు, మీకంత సీను లేదులేండి, ముందు ఇలా ఎందుకు చేస్తున్నారో చెప్పండి అంటుంది. రుద్ర శ్రీని అద్దం ముందు కూర్చోబెట్టి చెప్తా టీకే, ఎందుకంత తొందర అని శ్రీని రెడీ చేస్తాడు. శ్రీ మాట్లాడేలోపే రుద్ర తన చే వేలిని శ్రీ పెదవుల మీద పెట్టి మాట్లాడుకు టీకే, సైలెంట్గా ఉండు, తర్వాత నీకే అర్థమవుతుంది అని అంటాడు. శ్రీ ఇంకా ఏం మాట్లాడుకున్నా సైలెంట్ అయిపోతుంది. రుద్ర శ్రీకి నగలన్నీ పెట్టి ఒక కొత్త పెళ్లి కూతురులా తయారు చేస్తాడు. శ్రీకి ఏమీ అర్థం కాక రుద్రాన్ని చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీని రెడీ చేశాక నిల్చోబెట్టి శ్రీని చూసి ఏదో తక్కువైందే అని అక్కడున్న కుంకుమ భరణి తీసుకుని శ్రీ నుదుటి మీద కుంకుమ పెడతాడు. శ్రీ కళ్ళు మూసుకుంటుంది. రుద్ర శ్రీని మొత్తం చూసి ఆ ఇప్పుడు సరిపోయింది అని శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళు మూసుకుని ఉంటుంది. రుద్ర శ్రీ దగ్గరకు వచ్చి తన చేతులతో శ్రీ మొహాన్ని తీసుకుని శ్రీ నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆమె మెల్లగా కళ్ళు తెరిచి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ ఏమైంది మా అంటాడు. శ్రీ రుద్ర గుండెల్లో ఒదిగిపోతూ ఇదంతా ఎందుకు చేస్తున్నావు కేకే అంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని ఇప్పుడు చూస్తే నీకే తెలుస్తుందిలే, ఇంకా నన్ను అడగడం ఎందుకు అని శ్రీని తీసుకెళ్తాడు. ఆమెకి రుద్ర చెప్పింది ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. కానీ ఏం మాట్లాడుకున్నా రుద్రానే వెళ్ రుద్రాతో వెళ్తుంది.
రుద్ర ఆగి శ్రీని పట్టుకుని శ్రీ కళ్ళు మూసిపెడతాడు. ఆమెకి అంతా అయోమయంగా ఉంటుంది. రుద్ర శ్రీని టెర్రస్ మీదకి తీసుకొచ్చి తన చేతుల్ని శ్రీ కళ్ళ మీద నుంచి తీసేస్తాడు. అక్కడంతా లైటింగ్ ఉండడంతో శ్రీ చేయి అడ్డు పెట్టుకుని మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. శ్రీ కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి షాక్ అయి నమ్మలేనట్టు రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, ఇది నిజమే టీకే, కల కాదు అని అంటాడు. ఆమెకి ఎదురుగా తన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉంటారు. ఇంకా దీపు, మను, అశోక్, వంశీలు కూడా ఉంటారు. అక్కడ ఆ ప్లేస్ అంతా చాలా గ్రాండ్గా డెకరేట్ చేస్తుంటారు. అదంతా చూసి శ్రీ షాక్ అయి అలాగే ఉండిపోతుంది. శ్రీ వాళ్ళని చూసి బాధగా అమ్మా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మి గారిని హగ్ చేసుకుని ఏడుస్తుంది. లక్ష్మి గారు ఏడుస్తూ శ్రీ తల నిమురుతారు. శ్రీ అందరిని చూసి ఎక్కిలు పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఆమె అలా చూసి అందరు గుండె తలుక్కుమంటుంది. అందరూ శ్రీ చుట్టూ చేరి శ్రీని ఓదారుస్తారు. లక్ష్మి గారు బాధగా శ్రీ బుగ్గని తడుముతూ నన్ను క్షమించు తల్లి అని అడుగుతారు. శ్రీకి ఆవిడ ఎందుకు అలా అడుగుతున్నారో అర్థం కాక చూస్తూ ఉంటుంది. మధు గారు శ్రీ దగ్గరకు వచ్చి రుద్ర మాకంతా చెప్పాడు తల్లి అని అంటారు. శ్రీ అయోమయంగా ఏం చెప్పాడు అని అడుగుతుంది. మాకు నిజం చెప్పాడు శ్రీ, నీకు ఇష్టం లేకుండా నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. మాకు ఈ విషయం చెప్తే మమ్మల్ని ఏమైనా చేస్తాడేమో అని చేస్తాడన్న భయంతో నువ్వు మాకు చెప్పలేదు అని చెప్పాడు అన్నాడు మోహన్. శ్రీ ఆశ్చర్యంగా రుద్రాన్ని చూస్తుంది. రుద్ర ఎవరు చూడకుండా శ్రీకి కన్ను కొడతాడు. శ్రీకి రుద్ర ఎందుకు అలా చెప్పాడు అర్థమై రుద్రాని కోపంగా చూస్తుంది. అన్నపూర్ణమ్మ గారు శ్రీ దగ్గరకు వచ్చి, నా మనవడు మామూలోడు కాదు శ్రీ, నా జీవితంలో నేను నిన్న ఆశ్చర్యపడినంతగా ఎప్పుడూ పడలేదు తెలుసా. ఆఫీస్ పని అని చెప్పి మన ఇంటికొచ్చి ఇలా చెప్పాడట. మోహన్, మధు, రుద్ర రుద్ర మీద కోపడితే మన లక్ష్మి అయితే ఏకంగా రుద్రాన్ని చేయి కూడా చేసుకుందట. కానీ ఉదయం రుద్ర నాకు కనిపించేసరికి నేను కాస్త ఆశ్చర్యపోయాను. తర్వాత వాళ్ళు నాకు విషయం చెప్తే నేను నీ దగ్గర నుంచే వచ్చాను, నువ్వు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నావని వీళ్ళకి చెప్తే అప్పుడు వీళ్ళు శాంతించారు తల్లి అని అంటారు. శ్రీ బాధగా రుద్రాన్ని చూస్తుంది. రుద్ర శ్రీని అంత బాధగా చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మోహన్ గారు శ్రీ తల మీద చేయి పెట్టి, ఇంత బాధను ఎలా తట్టుకున్నావు తల్లి, మీ అమ్మ నిన్ను కోపడినప్పుడు కూడా నీకు నిజం చెప్పాలనిపించలేదా అని అంటారు. శ్రీ వెంటనే ఆయన్ని కౌగిలించుకుని ఏడుస్తూ, నాకప్పుడు ఏం చేయాలో తెలియదు నాన్న అని చెప్తుంది. అందరూ చాలా బాధపడతారు. మధు గారు శ్రీ కళ్ళను తుడిచి, మాకు నిజం తెలిసిన వెంటనే రుద్రాన్ని చంపేద్దామన్నంత కోపం వచ్చింది తల్లి, కానీ నువ్వు బాధపడుతూ ఉంటే చూడలేక నీకోసం మా దగ్గరికి వచ్చి నిజం చెప్పే అవసరం లేకున్నా మాకు చెప్పి మాతో మాటలు పడ్డాడు. అందుకే అతనికి నీ మీద ఉన్న ప్రేమను చూసి మాకు నమ్మకం వచ్చింది తల్లి అని అంటాడు. మాధవి గారు శ్రీని దగ్గరికి తీసుకుని, నీకు ఇప్పుడేం ఇబ్బంది లేదా శ్రీ అని అంటుంది. శ్రీ నవ్వుతూ, నన్ను ఆయన చాలా బాగా చూసుకుంటున్నాడమ్మా, చెప్పాలంటే ఆయన ప్రాణం నేను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని ఏడుస్తూ, మీరింకా నా దగ్గరికి రారేమో అనుకున్నాను అని ఆవిని హగ్ చేసుకుంటుంది.
అందరూ శ్రీ బాధను చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటారు. శ్రీ కాసేపటి తర్వాత ఏడు పాపి అందరిని చూసి, అయినా మీరందరూ నన్ను కలవడానికి ఇంత సడన్గా ఇంత రాత్రి ఎందుకొచ్చారు అని అంటుంది. దీపు శ్రీ దగ్గరకు వచ్చి శ్రీ తల మీద కొట్టి, ఒసే తింగర్దానా, ఎప్పుడు చూడు పక్క వాళ్ళ సంతోషం, పక్క వాళ్ళ పుట్టినరోజులు తప్ప నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అని అంటుంది. శ్రీ అర్థం కాక అందరినీ చూస్తుంది. అన్నపూర్ణమ్మ గారు నవ్వుతూ, ఇంకో అరగంటలో నువ్వు పుట్టినరోజు తల్లి అని అంటుంది. శ్రీ తల కొట్టుకుంటూ, అవును కదా, రుద్ర పుట్టినరోజును ప్లాన్ చేస్తూ నా పుట్టినరోజును మర్చిపోయాని అని అందరినీ చూసి చిన్నగా నవ్వుతుంది. ఇంతలో రుద్ర సరస్వతి గారిని తీసుకుని వస్తాడు. అన్నపూర్ణమ్మ సరస్వతి గారిని చూసి దగ్గరికి వెళ్ళి ఆమెని కౌగిలించుకొని కాసేపు బాధపడి తర్వాత అందరికీ ఆమెని తీసుకొచ్చి తన అక్క అని చెప్పి పరిచయం చేస్తారు. శ్రీ ఫ్యామిలీ అంతా చాలా సంతోషపడతారు. అందరూ సరస్వతి గారిని ప్రేమగా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. సరస్వతి గారికి వాళ్ళ ప్రేమ ఆప్యాయత చూసి సంతోషంగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటారు. అందరూ చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటారు. శ్రీ రుద్రాని వెతుక్కుంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. రుద్ర గోడకి ఆనుకుని చేతులు కట్టుకుని ఒక పక్క నిల్చుని వీళ్ళని చూస్తూ ఉంటాడు. ఆమె మెల్లగా రుద్ర దగ్గరికి వెళ్తుంది. రుద్రాని చూసి నవ్వుతూ, ఏంటి టీకే, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగుతాడు. శ్రీ ఏడుస్తూ రుద్రాని హగ్ చేసుకుంటుంది. రుద్ర షాక్ అయి శ్రీని పట్టుకుని కంగారుగా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నేను నిన్ను బాధ పెట్టానా అని అడుగుతాడు. ఆమె ఏడుస్తూనే రుద్రాని చెవికి ముద్దు పెట్టి, నా లైఫ్లో నేను మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావు కేకే, thank you రా అని గట్టిగా పట్టుకుంటుంది. రుద్ర నవ్వుతూ, ఓ ఇవి ఆనంద బాష్పాలా, అయినా సరే నువ్వు ఏడవకూడదు అని శ్రీ కన్నీళ్లు తుడుస్తాడు. శ్రీ ఏడుస్తూ నవ్వుతూ రుద్రాని చూసి, ఇదంతా నా కోసం చేశావా అని అంటుంది. రుద్ర శ్రీని చిట్టేసి, నీ కోసం కాదు, నా టీకే కోసం చేశా అని అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర బుగ్గ మీద ముద్దు పెడుతుంది. రుద్ర చాలా సంతోషంగా శ్రీని చూస్తాడు. ఇది మా అమ్మ నిన్ను కొట్టింది కదా అందుకే అని అంటుంది. రుద్ర నవ్వుతాడు. ఆమె కోపంగా రుద్ర భుజం మీద ఒక్కటి కొడుతుంది. రుద్ర రుద్దుకుంటూ, ఏంటి రాక్షసి, సడన్గా ఏం దయ్యం దూరింది నీకు అని అంటాడు. శ్రీ కోపంగా, నువ్వు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నావు, తప్పు నీదే అని ఎందుకు చెప్పావు, వాళ్ళ దగ్గర నువ్వెందుకు చెడయ్యావు అంటుంది. నీకోసం టీకే అంటాడు రుద్ర. శ్రీ ఆశ్చర్యంగా, నా కోసమా? అవును టీకే, నీకోసమే. నువ్వు మీ వాళ్ళను మీ వాళ్ళు నీ దగ్గర లేరు అని చాలా బాధపడుతున్నావు. మీ అమ్మమ్మ నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ కళ్ళలో నేను ఆనందం చూశాను. అప్పుడే అనుకున్నా ఆ ఆనందం ఎప్పుడు నీకు శాశ్వతంగా ఇచ్చేయాలని. అందుకే మీ వాళ్ళకి నీ మీద కోపం పోవాలని ఇలా చెప్పాను. ఇప్పుడు మీ వాళ్ళకి నువ్వంటే కోపం లేదు, నీ దగ్గరికి వచ్చేసారు. నేను ఇప్పుడు నీ కళ్ళలో ఆనందం చూస్తున్నాను టీకే అంటాడు. శ్రీ బాధగా, ఎవరి దగ్గర ప్రాణం పోయిని ప్రాణం పోయినా తల వంచని నువ్వు నా కోసం చేయని తప్పును నీ మీద వేసుకుని మాటలు పడుతున్నావు ఎందుకురా అంటుంది. రుద్ర శ్రీ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నీ కోసం మాట పడ్డం ఏంటే, అవసరమైతే నా ప్రాణం కూడా సంతోషంగా ఇచ్చేస్తా అని అంటాడు.
శ్రీ ఏడుస్తూ రుద్రాని హగ్ చేసుకుని, నేను చాలా అదృష్టవంతురాల్ని కెక్కే, నీలాంటి వాడికి భార్యనయ్యాను అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ తల మీద ముద్దు పెడతాడు. వీళ్ళిలా ఉండగా అందరూ చప్పట్లు కొడతారు. ఇద్దరు తేరుకుంటారు. శ్రీ సిగ్గుపడుతూ రుద్రాకి దూరం జరుగుతారు. రుద్ర వాళ్ళని చూసి నవ్వుతాడు. అందరూ వీళ్ళ దగ్గరకు వచ్చి నవ్వుతూ, బాగుందమ్మా మీ ప్రేమ, రుద్రాకు నువ్వంటే ప్రాణం, నీకు రుద్ర అంటే ప్రాణం, ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు అని అంటారు. శ్రీ నవ్వుతూ సిగ్గుపడి లక్ష్మి గారిని హగ్ చేసుకుని మొహం దాచుకుంటుంది. దీపు మను శ్రీతో, అబ్బా సిగ్గే, ఈ రోజు ఎక్కడో భూకంపం వచ్చేటట్టు ఉందే, మా శ్రీ సిగ్గుపడుతుంది అని ఆట పట్టిస్తారు. శ్రీ కోపంగా వాళ్ళని చూసి వాళ్ళ వెనక పడుతుంది. ఇద్దరు శ్రీకి దొరకకుండా పరిగెడతారు. ముగ్గురు అలా సంతోషంగా పరిగెడుతూ ఉంటారు. అందరూ వాళ్ళు ఇంకా చిన్నపిల్లలా ఉండడం చూసి నవ్వుకుంటూ ఉంటారు. లక్ష్మి గారు రుద్ర దగ్గరికి వెళ్తుంది. రుద్ర ఆవిని చూస్తాడు. లక్ష్మి గారు బాధగా రుద్ర బుగ్గని ప్రేమగా తడుముతూ, మా అమ్మగారు నాకు అంతా చెప్పారు, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు చెప్పారు. శ్రీ కోసం నువ్వు ఇలా చేస్తావు, నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను కొట్టాను, నన్ను క్షమించు బాబు అని అంటారు. రుద్ర ఆవిడ చేయి పట్టుకొని, మీరు నాకు అత్తయ్య అంటే అమ్మ తర్వాత అమ్మ, అమ్మకు పిల్లల్ని కొట్టే హక్కుంది, మీరు నాకు చెప్పే అవసరం లేదు అత్తయ్య అని అంటాడు. లక్ష్మి గారు నవ్వుతూ రుద్రాని కౌగులించుకొని, మా బాబే మా బంగారమే అని చేతులతో రుద్రాకి దిష్టి తీస్తుంది. సరస్వతి గారు వీళ్ళ దగ్గరకు వచ్చి, నా మనవడంతే అది అంటారు. రుద్ర నవ్వుతాడు. అన్నపూర్ణమ్మ గారు రుద్రాని ముద్దు పెట్టుకుంటారు. శ్రీ వాళ్ళని అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. రుద్ర టైం చూసుకుని టైం అయింది అని అందరికీ సైగ చేస్తాడు. అందరూ బెలూన్స్ తీసుకుని శ్రీ చుట్టూ చేరి త్రీ టూ వన్ అని బెలూన్స్ పగలగొట్టి గట్టిగా పుట్టినరోజు శుభాకాంక్షలు టీకే అని అరుస్తారు. శ్రీ నవ్వుతూ మళ్ళీ ఆగి కోపంగా, ఏంటి మీరు కూడా నన్ను టీకే అని పిలుస్తున్నారా అని అంటుంది. అన్నపూర్ణమ్మ గారు నవ్వుతూ, నా మనవడు పెట్టిన పేరుతో నిన్ను పిలుస్తున్నాం తల్లి అని అంటారు. శ్రీ ఆశ్చర్యంగా, అమ్మమ్మ మీరు కూడానా అని బొంగుమూత పెడుతుంది. రుద్ర శ్రీ దగ్గరికొచ్చి, నువ్వు నా పేరుని మార్చావు కదా టీకే, నేను కూడా నీ పేరు మార్చాలి అనుకున్నాను, అందుకే ఇప్పటి నుంచి నీ పేరు టీకే అంటే తెలివైన కోతి అని పెట్టా అని నవ్వుతాడు. శ్రీ సంతోషంగా రుద్రాన్ని చూస్తుంది. తర్వాత అందరూ శ్రీని తీసుకొచ్చి కేక్ కట్ చేస్తారు. శ్రీ చాలా సంతోషంగా కేక్ కట్ చేసి అందరికీ తినిపిస్తుంది. దీపు మను శ్రీకి కేక్ కుక్కి మొహానికి పూసేస్తారు. శ్రీ కూడా వాళ్ళకి పూస్తుంది. అలా ముగ్గురు పరిగెడుతూ సంతోషంగా కేక్ పూసుకుంటూ ఉంటారు. శ్రీ అంత సంతోషంగా చూసిన రుద్ర చాలా ఆనందపడతాడు. తర్వాత అందరూ రుద్రాని శ్రీని పక్కన పక్కన కూర్చోబెట్టి ఒక్కొక్కరు శ్రీకి గిఫ్ట్లు ఇస్తారు. లక్ష్మి గారు, మోహన్ గారు శ్రీకి నగలు ఇస్తారు. మాధవి గారు, మధు గారు శ్రీ పేరు మీద రాసిన ఒక ల్యాండ్ ఇస్తారు. అన్నపూర్ణమ్మ గారు చీర ఇస్తారు. సరస్వతి గారు శ్రీకి తన మెడలో ఉన్న గొలుసు ఇస్తారు. మను, అశోక్ ఒక డైమండ్ నెక్లెస్ సెట్ సెట్ ఇస్తారు.
దీపు తను చేసిన డిజైనర్ చేరిస్తుంది. శ్రీ వంశీని చూస్తుంది. వంశీ కదలకుండా అలాగే నిలబడి ఉంటాడు. రుద్ర వంశీని పిలుస్తాడు. వంశీ బెరుగ్గానే వీళ్ళ దగ్గరికి వస్తాడు. దీపు వంశీని కదిలిస్తుంది. వంశీ శ్రీ వైపే చూస్తాడు. శ్రీ వంశీని చూసి, అందరూ నాకు గిఫ్ట్లు ఇచ్చారు, మరి నువ్వేమీ ఇవ్వవా వంశీ అని అంటుంది. వంశీ షాక్ అయి శ్రీనే చూస్తాడు. శ్రీ నవ్వుతూ, భయపడకు వంశీ, నేనేం నిన్ను తిని తినేంలే అని అంటుంది. వంశీ నవ్వి శ్రీకి ఒక చిన్న బాక్స్ ఇస్తాడు. శ్రీ దాన్ని తీసుకుని ఓపెన్ చేస్తుంది. అందులో ఒక మైక్రోచిప్ ఇంకా బ్లూటూత్ ఉంటుంది. శ్రీ ఆశ్చర్యంగా వంశీని చూస్తుంది. నీకు అందరూ అన్నీ ఇచ్చేశారు, ఇంకా నేను నీకు ఏమైనా కొత్తగా ఇవ్వాలి అనుకున్నాను, అందుకే ఇది ఇచ్చా. ఈ మైక్రోచిప్ ఎక్కడ ఉన్నా ఈ బ్లూటూత్ ద్వారా ఈ చిప్ చుట్టూ తిరు జరుగుతున్నది నీకు వినిపిస్తుంటుంది. అలాగే ఇది ఎక్కడ ఉన్నా మనం ఈజీగా ట్రేస్ చేయొచ్చు. నీకు ఇది ఉపయోగపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు ఇవ్వాలనిపించింది, అందుకే ఇచ్చా శ్రీ అని శ్రీని చూస్తాడు. శ్రీ నవ్వుతూ, thank you Vamsi, నాకు ఇది బెస్ట్ గిఫ్ట్ అంటుంది. రుద్ర వంశీని హగ్ చేసుకుని thanks రా మామ అని అంటాడు. వంశీ నవ్వుతాడు. దీపు మనులు రుద్ర వైపు చూసి, మరి మీరేమిస్తారు బావగారు అని మా శ్రీకి అని అంటారు. శ్రీ రుద్ర వైపే చూస్తూ ఉంది. రుద్ర శ్రీ దగ్గరకు వచ్చి శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళతో ఏమిస్తావు అని అడుగుతుంది. రుద్ర నవ్వుతూ తన దగ్గరున్న పేపర్స్ని తీసి శ్రీ చేతిలో పెడతాడు. శ్రీ వాటిని చూసి విస్తుపోయి ఏంటివి అంటుంది. రుద్ర నవ్వుతూ, మన కంపెనీ ఫస్ట్ ప్లేస్కి తీసుకొచ్చే ప్రాజెక్ట్ పేపర్స్, దీన్ని చూసి నువ్వు సైన్ చేసి డాక్యుమెంట్స్ని క్లయింట్కి ఇవ్వాలి. మనం ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా బాగా చేస్తాం. ఇది సక్సెస్ అయితే మన కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వచ్చినట్టే, నీకు కష్టం ఉండకూడదు అని నేనే ఇలా ప్లాన్ చేశా టీకే అని అంటాడు. శ్రీ నవ్వలేక నవ్వుతూ thanks అంటుంది. మను ముందుకొచ్చి, అయితే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే చక్రధర్ అంకుల్ మాట నిలబెట్టినట్టే కదా అని అంటుంది. రుద్ర అవునని తలూపుతాడు. అశోక్, మను, దీపు, శ్రీలు ఒకరి మొహాలొకరు చూసుకుని మొహంలోనే మన ప్లాన్ సక్సెస్ అవుతుందన్న ఆనందంతో చిన్నగా నవ్వుకుంటారు. శ్రీ ఫ్యామిలీ అంతా ఇంత మంచి అల్లుడు వచ్చినందుకు సంతోషపడతారు. తర్వాత అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకొని ఆడుకుంటారు. అలా వాళ్ళు నిద్రను కూడా మర్చిపోయి సంతోషంగా తెల్లవారుజాము వరకు ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.